సాధ్యం? ఏమి లేదు. యేసయ్య జట్టులో నువ్వు చేరు, యేసయ్య అడుగుల్లో అడుగులు వేసుకుంటూ వెళ్ళు, ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయన్ని వెంబడిస్తూ వెళ్ళిపో, ఆయనే నిన్ను గెలిపిస్తాడు. నేను గెలవాలి నేను గెలవాలని నువ్వేదో తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి లేపి నేను గెలవాలి గెలవాలని శీర్షాసనం వేసుకోవాల్సిన అవసరంలా. గొలియాతు ఇజ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చాడు. ఎవరు మేము వెళ్ళమంటే వెళ్ళమన్నారు. ఒక ఆయన సాహసం చేశాడు గొలియాతుతో యుద్ధం చేయటానికి. ఎవరు ఆయన చెప్పండి? వినపడలేదు. బాల్కనీలో ఉన్న బిడ్డలు కూడా. దావీదు యుద్ధం యుద్ధ భూమిలో అడుగుపెట్టాడు. వడిసెల రాయితో ఏసు ఒక దెబ్బతో కొట్టాడు. గొలియాతు చచ్చిపోయాడు. ఆ తలకాయ ఇట్లా చేతిలో పట్టుకొని గొలియాతు గాడి తల అట్లా పట్టుకొని పట్టుకోక మునిపే ఇజ్రాయేలు ప్రజలంతా ఏమన్నారు తెలుసా? జయము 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 జయము, మేం గెలిచాం గెలిచాం గెలిచామని కేకలేయటం ప్రారంభించారు. మీరేమన్నా కత్తి పట్టుకున్నారా గెలిచారంటానికి? మీరేమన్నా యుద్ధ భూమిలోకి దిగారా గెలిచారంటానికి? ఏమి లేదయ్యా, దావీదు జట్టులో మేము జాయిన్ అయ్యాము, ఆయన గెలిచాడు కనుక ఆయన గెలిస్తే మేము కూడా గెలిచినట్లే. దైవజనమా, నేను ఏ దావీదు గురించి చెప్తున్నాను అనుకుంటున్నారు? పరమ దావీదు, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన లోకాన్ని జయించిన జయవీరుడు, మరణాన్ని జయించిన జయవీరుడు, పాపాన్ని జయించిన జయవీరుడు, సాతానును ఓడించి వాడి తలను చితకదొక్కి చివరికి మరణమాని ముల్లెక్కడా, మరణమాని విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి సమాధి గుండెను చీల్చి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆది కాండం నుండి నేటి వరకు జయశాలిగా పిలువబడుతున్న ఒకే ఒక్క వ్యక్తి మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం చేయాల్సింది ఒక్కటే, నీ జట్టులో జాయిన్ అయ్యానయ్యా, నా యుద్ధాలన్నీ నువ్వు చేసుకో, ఊరక నేను నిలవబడతా. మీరు అనొచ్చు, ఊరక నిలవబడితే గెలుపు వస్తుందా అంటాడు కదా మోషే భక్తుడు. మీరు ఊరక నిలిచుండి చూడుడి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడే చీలుస్తాడు. మీరు ఊరక నిలిచుండి చూడుడి, ఈ సముద్రములో ఐగుప్తీలను ఆ, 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 దేవుడే ముంచేస్తాడు. నేడు మీరు చూస్తున్న ఐగుప్తీలను ఇంకెన్నడూ చూడరు అంటాడు. మనిషికి గెలుపు సాధ్యమేనా? క్రీస్తు ద్వారా సమస్తము సాధ్యమే. ఆమేన్ చెప్పాలి గట్టిగా. ఈ అపవిత్రమైన లోకంలో ఒక మనిషి పవిత్రంగా బ్రతకగలడా? క్రీస్తు ద్వారా బ్రతకగలడు. నీతిమాలిని ఈ లోకంలో ఓ క్రైస్తవుడు దేవుని కొరకు నీతిగా బ్రతకగలడా? లోకమంటాది బ్రతకలేడు అని. నిజమే, బ్రతకలేడు. కానీ క్రీస్తు ద్వారా సమస్తము సాధ్యపరచబ.